శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి దివ్య చరణాలకు ప్రణామాలని సమర్పిస్తూ, ప్రభువులు ఈ బర్హాన్ అనేటువంటి ఊరి నుంచి సమాయి గ్రామానికి వచ్చారు. అక్కడ లాలా ప్యారేలాల్ అనే ఆయన ఉండేవారు. ఆయన గొప్ప భక్తుడు, పుణ్యకార్యాలు చేస్తుండేవారు. ఎక్కడ ఎటువంటి సత్సంగం జరిగినా పెడుతూ ఉండేవారు, శ్రవణం చేసేవారు. ఎవరైనా మహాత్ములు వస్తే వాళ్ళు దర్శనం చేసేవారు. ఇలా ఉండగా ప్రభుజీ కనబడ్డారు ఆయనకి. ఈ ప్యారేలాల్ ఆయన చూడగానే చాలా భక్తిభావంతో ఆయన్ని తమ గృహానికి రమ్మని ప్రార్థించారు. ప్రభుజీ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు ఉన్నారు. అక్కడ రాత్రివేళ పూరీలు చేసి ప్రభుజీ దర్శనం కోసం వచ్చి వాళ్ళకి ప్రసాదంగా ఇస్తుండేవారు. ఆ ప్రసాదం తిన్నవాళ్ళకు కూడా బాధలు తగ్గుతుండేవి. వారం 10 రోజుల్లో చుట్టుపక్కల గ్రామాలని కూడా ప్రభుజీ కీర్తి వ్యాపించింది. ఎలాంటి కష్టాల్లో ఉన్న వాళ్ళైనా ఆ కష్టాల గురించి ప్రభుజీ దగ్గరికి చెప్పుకోవడం, అవి నివారణ జరగడం ఆ విధంగా ఉండేది. ప్రభుజీ ప్రసాదం ఇచ్చేవారు, ఆయన అనుగ్రహం కూడా ఉండేది. దానివల్ల కష్టాలు తొలగుతూ ఉండేవి. జనం బాగా అధికంగా వచ్చేవారు. ప్రభుజీ ఆ ప్యారేలాల్ ఇంట్లో ఎప్పుడు అడుగుపెట్టారో అక్కడ ఎన్నో అనుకూలమైన మార్పులు జరిగాయి. ఎన్నాళ్ళ నుంచో ఈ కోర్టులో వ్యాజ్యాలు ఉండేవి ఆయనకి, అవన్నీ పరిష్కారం అయిపోయినాయి. ఇంట్లో రకరకాల రోగబాధలతో ఉండేవారు, వాళ్ళందరికీ రోగాలు తగ్గాయి. ఇలాగా ఉండగా ప్రభుజీ అక్కడ ఉన్న 15 రోజుల్లోనే ప్యారేలాలకు మనుమడు పుట్టాడు. ఆయన రావాల్సిన డబ్బులు వచ్చేవి. అందరూ పరమానందం పొందారు. ఆ ఇంట్లో అందరూ కూడా జీవితాలు మారిపోయాయి అనుకున్నారు. ప్రభుజీని చాలా శ్రద్ధగా సేవించేవారు. వారు అన్నారు, ప్రభు మీ రాక వలన మా జన్మ ధన్యమైంది. మీరెవరో మాకు తెలియదు. సాక్షాత్తు కైలాసాన్ని నుంచి వచ్చిన పరమశివుడని మేము అనుకుంటున్నాం. మాకు ఏదైనా సేవ భాగ్యం ప్రసాదిస్తే దాన్ని నిర్వహిస్తాం, మా జన్మ ధన్యం చేసుకుంటాం అన్నారు. అంటే ప్రభుజీ అన్నారు, మాకు ఏకాంతవాసం చేయాలని సంకల్పం కలుగుతుంది, అందువల్ల మీరు నా ఇక్కడ ఏకాంత ప్రదేశంలో గుహ నిర్మాణం చేయండి అన్నారు. దాని పక్కనే ఒక చిన్న చెరువు కూడా తయారు చేయండి, మేము అక్కడ ఉంటాము అన్నారు. అప్పుడు ప్యారేలాల్ పరమానందంతో అక్కడ గుహ నిర్మించేటువంటి పని ప్రారంభం చేశారు. ఊరికి దూరంగా ఒక తోటలో గుహ నిర్మాణం తలపెట్టారు.
ప్యారేలాల్ ఆయన మిత్రులు కలిసి గుహ తవ్వుతున్నారు. అంటే ప్రభుజీ అన్నారు, అక్కడ గుహ నిలవదు అని చెప్పారు. వాళ్ళు గుహ తవ్వి బయటకు వచ్చాక ఆ గుహ కాస్త పడిపోయింది. మరో ప్రదేశంలో మళ్ళీ తవ్వడం ప్రారంభించారు. వాళ్ళకి బాగా బుద్ధిబలం ఉంది కదా, మనం బాగా చేయగలం అనే ధోరణితో, ఆ విశ్వాసంతో వాళ్ళు అక్కడ రాళ్ళు కంకర ఉండే ప్రదేశంలో భూగృహం తవ్వడం ప్రారంభించారు. మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చాక ఆ గుహ కూలిపోయింది. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, మనం ప్రభుజీ యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయన యొక్క ఇచ్ఛ అనుసరించి మనం తవ్వాలి అని అనుకున్నారు. అదృష్టం ఏమంటే వాళ్ళు బయటకు వచ్చాక గుహ కూలిపోయింది. అలా కాకుండా ముందే కూలిపోతే ఏమయ్యేది, వాళ్ళ మీద పడిపోయేది కదా. అలా జరగలేదు. అప్పుడు ప్రభుజీని అడిగారు, అయ్యా మరి ఎక్కడ తవ్వమంటారు అంటే అప్పుడు ప్రభుజీ చూపించారు స్థానం, ఎక్కడ తవ్వండి అన్నారు. చూసారా, అంటే అడగకుండా చెప్పరు, అడగాలి, అడిగితే చెప్తారు. వాళ్ళని అడగకుండా మనం సొంతంగా పనిచేస్తే అది ఏమవుతుందో తెలియదు, పని అవుతుందో తెలియదు, అవదో తెలియదు. చూసారా, అక్కడ భూగృహంలాగా తవ్వారు, గుహను తవ్వారు. ఆ గుహలోంచి వచ్చే దారిలో ఒక చిన్న గది కట్టారు, దాన్ని తలుపు ఏర్పాటు చేశారు. ఆ గుహలో ఒక మనిషి మాత్రమే ఉండగలరు. ఆ గుహకు సమీపంలో 40 అడుగుల దూరంలో చిన్న చెరువు కూడా తవ్వారు. ప్రభుజీ దాంట్లో స్నానం చేసేవారు. దానికి ప్రభుజీ అమృతకుండ్ అని పేరు పెట్టారు. ఆ చెరువులో ఆయన స్నానం చేయడం, ఆయన శక్తిని ప్రసారం చేయడం వలన ఎవరైనా సరే ఇక్కడ చర్మవ్యాధి కలవాళ్ళు స్నానం చేస్తే ఆ చర్మవ్యాధి తొలగుతుంది. పిల్లలు స్నానం చేస్తే వాళ్లకు ఎలాంటి వ్యాధి అయినా తొలగుతుంది అని చెప్పారు. అంతేకాదు, ఓ నియమం చెప్పారు. వ్యాధి కలవాళ్ళు స్నానం చేసిన తర్వాత కట్టుకున్న బట్టలు అక్కడ వదిలేసి వేరే బట్టలు ధరించాలి, నూతన వస్త్రాలు ధరించి వెళ్ళాలి. ప్రభుజీ సమాయ గ్రామం నుంచి వెళ్ళిపోయాక కూడా ఎందరో రోగగ్రస్తులు అమృతకుండలో స్నానం చేయడానికి వచ్చేవాడు, పిల్లలతో సైతంగా వచ్చి స్నానాలు చేసేవాడు. అంత ప్రభుజీ శక్తిపాత ప్రభావం వలన అంత గొప్ప మేలు కలిగిందనమాట. అయితే ప్రభుజీ అక్కడున్న కాలంలో ఎందరెందరో వచ్చేవాడు, ఏవో కోరుకునేవాడు. ప్రభుజీకి చెప్పినా చెప్పకపోయినా వాడు కోరికలు తీరుతుండే ఆయన సన్నిధిలో ఉన్నప్పటికీ. దాంతో వాళ్లకు ఏదో కల్పవృక్షం కింద ఉన్నామనిపించేది. కల్పవృక్షాన్ని గురించి ఏమని చెప్తారంటే, దాని కింద కూర్చుని ఏదైనా కావాలి అంటే అది నెరవేరుతుంది అంటారు. అలాగా ఆ ప్రభుజీ దగ్గరికి వచ్చి ఏం కోరుకుంటే అది అవుతూ ఉండేది అనమాట. ఒకసారి ప్రభుజీ దగ్గరికి వచ్చారు. రోజు వస్తుండేవాళ్ళు ఊళ్ళో వాళ్ళు, పని లేక ఎంత పని ఎక్కువగా ఉన్నా సరే తీరిక చేసుకుని మరీ వచ్చేవారు. వాళ్ళ మనస్సులో ప్రభుజీ ఎవరో తెలియదు మనకి, కానీ ఆయనకి ఆత్మార్పణ చేసుకోవాలి అన్నంత భక్తిభావం కలిగేది. తెల్లవారుజామున 3:30 గంటలకే దర్శనానికి వచ్చేస్తుండేవారు.
వారికి ఒకసారి ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడింది. ప్రభుజీ వ్యాఘ్రాసనంపై కూర్చున్నారు, అంటే వ్యాఘ్ర చర్మంపై కూర్చున్నారు. ఆయన పులి చర్మం ధరించున్నారు. జటాజూటం చుట్టలు చుట్టలుగా ఉంది, భూమిని తాకుతుంది. నుదుట భుజాలపైన విభూతి రేఖలు ఉన్నాయి. మూడవ నేత్రం కనపడుతోంది. కనుబొమ్మల మధ్య సర్పాలు వారిపోయి ఉన్నాయి. ఒక సర్పం ఆయన శిరస్సు పైన జటాజూటాన్ని చుట్టుకుని పడగెత్తి మరీ ఉంది. కొన్ని సర్పాలు భుజాలపై భుజకీర్తుల్లా చుట్టుకుని ఉన్నాయి. ఒక పెద్ద సర్పం మెడ మీద నుండి మరి యజ్ఞోపవీతంలాగా చుట్టుకుంది. ఇది చూసిన వాళ్లకు భయమేసిపోయింది. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ప్రభువులు కన్ను తెరిచి, నాయనా, ఈ సర్పాలు మిమ్మల్ని ఏం చేయవు, అవి మీ సోదరుల వంటివే. ఈ ప్రాంతంలో తిరిగే సర్పాలను మీరేం చేయకండి. ఇక నుండి సూర్యోదయానికి ముందుగా నా దగ్గర రాకండి అని చెప్పారు. సూర్యోదయానికి ముందు ఇలా కనబడితే భయపడ్డారు కదా వాళ్ళు, అందుకోసం అన్నమాట. అప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళంతా ప్రభువుల యొక్క నిజస్వరూపం చూసాం, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు అని అందరికీ చెప్పారు. సూర్యోదయం అయిన తర్వాత అందరూ వచ్చి ప్రభుజీ దగ్గరికి ఆయన సన్నిధిలో మరి తాము విన్నదంతా గుర్తుకు తెచ్చుకుంటూ ఆయన కీర్తించి నమస్కారం చేసి వెళ్ళారు. ఒకసారి ప్రభువుల దగ్గరికి చాలామంది జనం వచ్చారు. ఎప్పుడు వస్తుండేవారు, వేల సంఖ్యలో వస్తుండేవారు. ఈ ప్రభుజీ వారిని ఊరు పేరు అడిగేవారు కాదు. ప్రభుజీని గురించి ఆయన ఊరు పేరు వీళ్ళకి తెలియదు. అయినా ఆయన పరమేశ్వరుడు అని భావించి ఆయన వాళ్ళు కొలుస్తుండేవారు. అక్కడ కూర్చున్నంతసేపు ఏదో గొప్ప శాంతిగా ఉండేది. తమ కష్టాలను ప్రభుజీకి తెలిపినా తెలపకపోయినా, విన్నవించినా విన్నవించకపోయినా ఆ కష్టాలు తీరుతూ ఉండేవి. అయితే ప్రభుజీకి చాలా మహిమలు ఉన్నాయి. ఆయన చాలా మహత్కార్యాలు చేస్తారు, చమత్కారాలు చేస్తారు, అదైనా చూపిస్తే బాగుండు అనే కోరిక ఉండేది. ఆయన అడుగుతూ ఉండేవారు. అంటే ప్రభుజీ చెప్పారు, నాయనారా, మనస్సును లీనం చేసుకుని పరమేశ్వరుని ధ్యానం చేయండి, అన్ని చమత్కారాలు మీకే తెలుస్తాయి, సకల శుభాలు కలుగుతాయి. కానీ ఏమైనా సరే ప్రభుజీ వలన ఏదో గొప్ప చమత్కారం చూడాలి అని వాళ్ళకు కోరిక. ఒకసారి 200 మంది తోటలో కూర్చున్నారు. ఈసారి అన్నారు వాళ్ళు, ప్రభుజీ ఏదైనా మీరు మహిమను చూపిస్తే తప్ప ఎక్కడి నుంచి కదలం అని. ఒకసారి చూపించారు కొన్ని, మళ్ళీ ఇంకోటి చూపించమంటారు కదా. కానీ ఇంకా వాళ్ళు అడగకుండా ఉండాలి. ఏం చేయాలి? మీరందరూ కళ్ళు మూసుకోండి అన్నారు. అందరూ కళ్ళు మూసుకున్నారు. ఈసారి తెరవండి అన్నారు. ఈసారి తెరిచారు. తెరిస్తే ఏముంది, ఏం కనబట్టలేదు వాళ్ళకి.
ఏ వస్తువుల స్పర్శ కూడా తెలియటం లేదు, చలి వేడి తెలియటం లేదు, అంతా అంధకారం. సమయం ఏదో తెలియటం లేదు, టైం ఇప్పుడు ఎంత అయింది ఏ ఎక్కడున్నాం ఏమీ తెలియటం లేదు. ఈ స్థితిలో వాళ్ళకి తమ కింద నుంచి భూమిని ఎవరో లాగేస్తున్నట్టుగా అనిపించింది, అక్కడి నుంచి పడిపోతున్నట్టుగా అనిపించింది. ఎంత దూరం పడిపోతున్నారో తెలియటం లేదు, అంతా అంధకారం, ఆకాశంలో పడిపోతున్నట్టుగా అనుభూతి. ఇలా ఎన్ని సంవత్సరాలు పడిపోవాలో ఏ ఆధారము లేదు. వారిని ఎవరో తరుముతున్నట్టుగా, ఎన్నో భయంకరమైన సర్పాలు వస్తున్నట్టుగా, వీటిని మింగేద్దామనే ఉద్దేశంతో వస్తున్నట్టుగా తరుముతున్నాయి. ఎవరికి వారే, రెండో మనిషి కనబట్టలా. వారు ప్రభువుని చమత్కారాలు మహిమలు చూపమన్నాం, చాలా పొరపాటు చేశాం, దానికి ఇది ఫలితము అని చెప్పి అనుకున్నారు. విపరీతమైన భయంతో, ప్రభో మేము మిమ్మల్ని చమత్కారాలు చూపమని అడిగి చాలా తప్పు పని చేశాం, పెద్ద అపరాధం చేశాం, మమ్మల్ని రక్షించి కాపాడండి అని ప్రార్థించారు. అంటే అప్పుడు ప్రభుజీ, మంచిది, భయం లేదు, అందరూ కళ్ళు మూసుకోండి అని ప్రభువు చెప్పారు. అందరూ మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరవండి అన్నారు. మళ్ళీ తెరిచారు. ఎదురుగుండా అన్నీ కనపడుతున్నాయి, కానీ అందరూ భయంతో వణికిపోతున్నారు. అందరి శరీరాల్లో బాగా చెమటలు పట్టేస్తున్నాయి. ఇక ఎవ్వరు మహిమలు చమత్కారాలని ఎప్పుడూ అడగలేదు. నిజానికి అందరూ కూడా ఆయన ఎవరో తెలియదు, అసాధారణ మహాపురుషులు, వారి లీలలు వర్ణనాతీతం అని మాత్రం వారు తెలుసుకున్నారు. అంటే ప్రభుజీ వివరాలు వాళ్ళకి ఏం తెలియలేదు, అది విశేషం. చూసారా, చమత్కారాలు చూడడం కాదు, జీవితంలో అభివృద్ధిని పొందాలి, మనలో ఉండే చెడు గుణాలు తొలగించుకోవాలి, మంచి గుణాలను పెంచుకోవాలి. ఇంకో చమత్కారం చూడండి, పుణ్యతీర్థాల సేవనం వలన చాలా గొప్ప ఫలం వస్తుంది. గురుచరణాల సేవ వలన కూడా, గురుచరణ తీర్థ సేవ వలన కూడా చాలా సత్ఫలితాలు కలుగుతాయి అని చెప్తారు శాస్త్రాల్లో. ఎవరి మనస్సు గురుపాదాలపై లగ్నమవుతుందో వారికి సకల తీర్థాల సేవన ఫలం లభిస్తుంది అని. మరి శ్రీ రామ్లాల్ ప్రభుజీ యొక్క అనుగ్రహంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు. ఈ సమాయిలో ఉండే వాళ్ళంతా గంగా స్నానం కోసం వెళ్ళారు. కానీ ఠాకూర్ గులాబ్ సింహ అని ఆయన ఇంకో మన నలుగురు ప్రభుజీని విడిచి వెళ్ళలేకపోయారు. వారు అక్కడే ఉన్నారు. కానీ వాళ్ళకి వెళ్ళలేదే అని లోపల ఉంది. వారు ప్రభుజీతో అన్నారు, ప్రభు ఈ పర్వదినంలో అందరూ గంగా స్నానానికి వెళ్ళిపోయారు, మీరు మేము ఉండిపోయాము అన్నారు. ప్రభుజీ నవ్వారు. గులాబ్ సింహ, మీరు మేము ఉన్నాం, ఇప్పుడు ఏం చేద్దాం? సరే, భగవంతుడు మీ ఆర్తిని తీరుస్తాడండి, మీరు వెళ్ళి బావిలో స్నానం చేసండి అన్నారు. ప్రభువుల ఆదేశంతో వారు ఈ ఠాకూర్ గులాబ్ సింహ ఇంట్లో ఉండేటువంటి బావిలో స్నానం చేద్దామని వెళ్ళారు. అది దిగుడు బావి. పాతకాలంలో దిగుడు బావులు ఉండేవి, మెట్లు ఉంటాయి, ఆ మెట్ల ద్వారా లోపలికి దిగుతారనమాట.
ఆ మెట్ల మీదుగా లోపలికి వెళ్ళి స్నానం చేయాలి. గులాబ్ సింహ మొదలైన వాళ్ళు దిగారు, నీళ్ళలో అడుగు పెట్టారండి. వాళ్లకు ఆ క్షణంలో బావి కనబట్టల్లా, గంగానది కనబడుతోంది. ఈ గంగా స్నానానికి వాళ్ళ ఊరి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అవతల ఒడ్లో కనబడుతున్నారు, వీళ్ళు అవతల ఒడ్డున ఉన్నారు. ఆశ్చర్యం వేసిపోయింది. స్నానం చేశారు. ఎదురుండే గంగాదేవి కనబడింది. గంగాదేవికి మకరం వాహనము అంటారు. ఆ మకర వాహనం కలిగిన గంగాదేవి కనబడింది. నాయనలారా మీరు ధన్యులు అని ఆశీర్వదించింది. వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో స్నానం చేశారు. అయితే వాళ్ళు ఆ నీటిలో నుంచి పైకి వచ్చారో లేదో మళ్ళీ బావే కనపడుతోంది, ఇప్పుడు గంగ కనపడటలేదు. వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్రభువుల పాదాలపై వాలిపోయారు. ప్రభువులు నవ్వి వారిని ఆశీర్వదించారు. అంటే మహాయోగి యొక్క అనుగ్రహం ఎంత గొప్పదో. వాళ్ళు గంగా స్నానం చేయలేదే అని బెంగపడుతున్నారు కనుక వాళ్ళకి ఇక్కడే గంగా స్నానం లభించేటువంటి అవకాశం కలిగించారన్నమాట. ఇప్పటికీ ఈ బావి వాళ్ళ ఇంట్లో ఉన్నది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఎప్పుడో 1960 వరకు ఈ గులాబ్ సింహ అనే ఆయన జీవించే ఉండేవారు. ఆయన ఆ ప్రభుజీ యొక్క అనుగ్రహం గురించి భక్తులకు చెప్తూ ఉండేవారు. లాలా ప్యారేలాల్, అలాగే ఠాకూర్ కర్ణసింహ, వీళ్ళు ప్రభుజీకి అనన్య భక్తులు, బాగా సేవ చేసేవారు. వాళ్ళు ఊరికి పెద్దవాళ్ళు. సమాజంలో వారి స్థానం మర్చిపోయి, అంటే ఊళ్ళో మనం పెద్దవాళ్ళము గొప్పవాళ్ళం అనే భావన మర్చిపోయి ప్రభుజీకి ఎన్నో సేవలు చేసేవారు. వాళ్లకు ఎన్నో అలౌకికమైన సమస్యలకు పరిష్కారాలు లభించేవి. నిత్యం ప్రభువు గురించి చర్చిస్తూ భక్తి పారవశ్యంతో చాలా ఆనంద బాష్పాలు కారుస్తుండేవారు. అయితే చిత్రం ఏంటంటే వీళ్ళకి ప్రభుజీ పేరు కానీ ఆయన వివరాలు కానీ తెలియవు. సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడు అనుకునేవారు. కొందరు సద్గురుతత్వం అనుకునేవారు. ఈ ప్యారేలాల్, కర్ణసింహ వీరికి ప్రభుజీ గురించి వివరాలు తెలుసుకోవాలని ఉండేది, కానీ సంకోచం, అడగలేకపోయేవారు. ఓ రోజు సాహసించి అడిగారు. అడిగితే, నా స్వరూపాన్ని గురించి ఏం చూస్తారు, పరమేశ్వరుని ధ్యానం చేయండి, మీకు శుభాలు కలుగుతాయి, అనంతమైన సుఖం శాంతి లభిస్తుంది అన్నారు. అయినా సరే వీళ్ళకి ఆ కోరిక తీరలేదు, ప్రభుజీ గురించి తెలుసుకోవాలి అని. చూసారా, ప్రభుజీ అమృతకుండ దగ్గర ఓ చెట్టు కింద కూర్చున్నారు. ఈ ప్యారేలాల్, ఠాకూర్ కర్ణసింహ వాళ్ళు ఆయన పాదాల దగ్గర కూర్చున్నారు. ప్రభు, మేము మీ చమత్కారాన్ని మహిమల్ని చూడాలనుకోవట్లేదు, దయచేసి మీ స్వరూపాన్ని దర్శింపజేసి మీ పరిచయం మాకు లభింపజేయండి అని ప్రార్థించారు. వాళ్ళు అనన్య భక్తితో ప్రార్థిస్తున్నారు, వినయంతో అడుగుతున్నారు. ఒకసారి లేచి నిలబడి, నాయనారా ఒకసారి నన్ను చూడండి అన్నారు.
చూడండి అంటే ఇంకేముంది, ఆయన కృపాదృష్టితో వాళ్ళని చూసేటప్పటికీ ఆ ప్యారేలాల్ కర్ణసింహ అనేవాళ్లకు చాలా ఆశ్చర్యం కలిగిపోయింది. తమ ఎదుట ఉన్నటువంటి ఆయన 1000 శిరస్సులతో 1000 బాహువులతో అంతరిక్షంలో కనపడుతున్నారు. క్షణక్షణానికి వారి రూపం పెరిగిపోతుంది, వారి తేజస్సు పెరిగిపోతుంది. కోటి సూర్యులు ఒకచోటే ఉన్నారా అన్నంత తేజమయంగా ఉన్నారు. ఒకసారి 4 ముఖాలు కలిగిన బ్రహ్మలా కనపడుతున్నారు, మరోసారి సాక్షాత్తు సదాశివుడిగా కనపడుతున్నారు, ఇంకోసారి నారాయణుడిగా కనపడుతున్నారు, మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి హృదయస్థానంలో కనపడుతున్నారు. సమస్త బ్రహ్మాండం ఆయన పాదాలు సరిపడుతుందా అనిపిస్తోంది. వాళ్ళు ప్రభుజీ యొక్క ఏ అవయవాన్ని చూస్తే ఆ అవయవాలు ఆశ్చర్యకరమైన దృశ్యాలు కనబడుతున్నాయి. కొన్ని చోట్ల దేవతలు కనబడుతున్నారు, కొన్ని చోట్ల సిద్ధపురుషులు ధ్యానం చేస్తూ కనబడుతున్నారు, ఇంకా కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు వీళ్ళందరూ కనబడుతున్నారు. ప్రభువు శిరస్సు పైన అనంతంగా అలాగ దివ్య పుష్పాలు వర్షంగా కురుస్తున్నాయి. నేత్రాలు సూర్యమండలంలాగా ప్రకాశిస్తున్నాయి. కొన్ని చోట్ల దేవతలు నాట్యం చేస్తున్నారు, దేవకన్యలు హారతులిస్తున్నారు. కొన్ని చోట్ల మహర్షులు వేదమంత్రాలు చదువుతున్నారు, యజ్ఞాలు నిర్వహిస్తున్నారు. ఆయన అవయవాల్లో సృష్టి స్థితి లయం అన్నీ కనబడుతున్నాయి. ఆయన అవయవాల్లో జీవుల యొక్క కర్మ వ్యవస్థ, పాపాత్మలు ఘోర నరకాగ్నిలో పడిపోతున్నట్టుగాను, పుణ్యాత్మలు పవిత్రలోకాల్లో నివసిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇలాగా ఆయన శరీరాన్ని చూస్తుంటే కర్ణసింహ ఈ ప్యారేలాల్ చాలా ఆశ్చర్యానికి లోనైపోయినారు. ఉద్వేగం కలిగింది వాళ్ళకి. ప్రభువు యొక్క కృప తప్ప ఇంకా ఏమీ చూడలేమనుకున్నారు. కోటి సూర్యుడితో సమానమైన చేసి ఎలా కనపడుతుంది, ఎలా చూడగలిగామా అనుకుంటున్నారు. ప్రభు, మీ లీల అర్థం కావటం లేదు, ఆశ్చర్యచకితులు అవుతున్నాం, ధన్యులు అని కీర్తించారు. అప్పుడు మామూలు రూపంతో కనపడ్డారు ఆయన, సాధు వేషంలో ప్రకాశించారు. ఇలాగా ప్యారేలాల్ కర్ణసింహ అనేటువంటి భక్తులు మహాభక్తితోటి ప్రభువుకి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయారు. ఇది వాడి జీవితం అంతా తెలుసుకునేవాడు, ఇతరులకు చెప్పేవాడు. వాళ్ళు కాగితాలపై రాశారు ఈ వృత్తాంతం అంతా కూడా. ఆ కాగితాలని ఈ సమాయి ఆశ్రమంలో చంద్రమోహన్జీ దగ్గర ఉంచారు. జగద్గురు శ్రీకృష్ణులా విశ్వరూపాన్ని చూపించాడు అంటారు. అలాగా మరి శ్రీకృష్ణుడు అర్జునుడికి చూపించాడు విశ్వరూపం. అంతేకాదు ధృతరాష్ట్ర సర్వలో కూడా విశ్వరూపం చూపించాడు. మరి ప్యారేలాల్ కర్ణసింహ ఎంత పుణ్యం చేశారో వాళ్లకు ఈ విధంగా వాళ్ళ అనన్య భక్తికి మెచ్చుకుని ప్రభుజీ తన యొక్క విశ్వరూపం చూపించారు. వారు ధన్యులు.